బయోవార్ ప్రపంచంలో ఏ దేశం అనుసరించకూడని భయపడే మోస్ట్ డెడ్లియెస్ట్ వార్ఫేర్. ఇందులో చాలా రకాలున్నాయి. మనుషులపైకి వైరస్ను సంధించడం ఒకటైతే, మరొకటి పంటలను నాశనం చేసి దేశాన్ని ఆకలి కేకలు పెట్టించడం. ఈ రెండో రకాన్ని డ్రాగన్ కంట్రీ చైనా అగ్రరాజ్యంపై అమలు చేసినట్లు కనిపిస్తోంది. కోవిడ్తో ప్రపంచం మొత్తాన్ని ఉక్కిరిబిక్కిరి చేసేసిన బీజింగ్ కంటికి కనిపించని ఫంగస్ను అమెరికాలోకి అత్యంత రహస్యంగా తరలించింది. ఈ ఫంగస్ ఒక్కసారి పచ్చని పైరుల్లోకి ఎంటర్ అయితే అసలు సిసలు విధ్వంసం మొదలయ్యేది అప్పుడే. ఇంతకు అగ్రరాజ్యం అమెరికాలో పట్టుబడిన ఆ ఇద్దరు చైనీయులు ఎవరు? డేంజరస్ ఫంగస్ను చైనా ల్యాబ్స్ నుంచి అగ్రరాజ్యానికి ఎందుకు తీసుకొచ్చారు? ఈ మొత్తం వ్యవహారంపై చైనా ఇచ్చిన వివరణ ఏంటి?
కోవిడ్ను మించిన విధ్వంసానికి చైనా కుట్ర పన్నిందా? డేంజర్ ఫంగస్ను అగ్రరాజ్యానికి ఎందుకు పంపించింది? డ్రాగన్ నిజంగా అగ్రరాజ్యంపై బయోవార్కు సిద్ధమైందా? జీవాయుద్ధం, భవిష్యత్తు యుద్ధాలు బహుశా వీటితోనే జరుగుతాయేమో. ఇలాంటి అనుమానాలకు కారణం పలు దేశాలు చేస్తున్న కుట్రలే. బయట ప్రపంచానికి తెలియకుండా బయోవెపన్స్ తయారీపై కొన్ని దేశాలు గ్రౌండ్ వర్క్ చేస్తున్నాయి. వాటిలో most dangerous country China first ప్లేస్లో ఉంటుంది. కోవిడ్ మహమ్మారి అందుకు ఉదాహరణ. జిన్పింగ్ సర్కార్ కరోనా విజృంభణతో తమకు సంబంధం లేదని చెప్పినా వుహాన్ ల్యాబ్ నుంచి వాంటెడ్గా వైరస్ లీక్ అయిందని అగ్రరాజ్యం చాలా సందర్భాల్లో చెప్పింది. అమెరికా ప్రస్తుత అధ్యక్షుడు ట్రంప్ సైతం కరోనా వైరస్ వుహాన్ ల్యాబ్లోనే తయారైందని, ఇది వాంటెడ్గా చైనా సృష్టించిన వైరస్ అని నమ్ముతారు. ఆ అనుమానాలను నిజం చేస్తూ చైనా మరో ఉపద్రవాన్ని ప్రపంచం మీదికి వదిలే ప్రయత్నం చేసింది. విచిత్రమేంటంటే చైనా ఈ వెపన్ను అగ్రరాజ్యం అమెరికాపైనే సంధించడం. FBI director Kashyap Patel బయటపెట్టిన షాకింగ్ ట్రూత్ ఇది. ఇద్దరు చైనీయులను అరెస్ట్ చేసినట్టు పటేల్ తెలిపారు. ఆ ఇద్దరి దగ్గర మోస్ట్ డేంజరస్ ఫంగస్ ను గుర్తించినట్టు ప్రకటించారు. ఈ ఫంగస్ ను సైంటిఫిక్ గా పుసేరియం గ్రామినేరియం అని పిలుస్తున్నారు. ఈ ఫంగస్ ను ఆగ్రో టెర్రరిజం వెపన్ గా ఉపయోగించడాన్ని శాస్త్రీయ పరిశోధకులు గమనించారు. ప్యాథోజెన్ వివిధ రకాల పంటలకి సోకి వాటిని నాశనం చేయడం వల్ల భారీ స్థాయిలో ఆర్థిక నష్టం వాటిల్లడంతో పాటు బిలియన్లలో నష్టం జరిగే అవకాశాలు ఉన్నట్టు అమెరికా న్యాయశాఖ పేర్కొంది. ప్రమాదకరమైన ఫంగస్ పంటలపై దుష్ప్రభావాన్ని చూపడంతో పాటు ఆ ఉత్పత్తులు మనుషులు తిన్నట్లయితే అనేక వ్యాధులు సోకే ప్రమాదం ఉంది. వాంతులు, లివర్ డ్యామేజ్ వంటి లక్షణాలు కనిపించొచ్చు. మనుషులతో పాటు జంతువుల్లోనూ ప్రత్యుత్పత్తి సమస్యలు కలిగే అవకాశాలు ఉన్నట్లు శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు.
మరోవైపు FBI అదుపులోకి తీసుకున్న చైనీయుల్లో ఒకరు యున్కింగ్ జియాన్ కాగా మరొకరు జుయాంగ్ లియూల్. ఈ ఇద్దరు చైనా టాప్ సైంటిస్టులు. వారిపై కుట్ర, స్మగ్లింగ్ వంటి కేసులు నమోదు చేశారు. మిషిగన్ జిల్లా జడ్జి వారు తప్పుడు ప్రకటనలు చేశారని, వీసా ఫ్రాడ్ కేసు కూడా వాళ్లపై బుక్ చేశారని తెలిపారు. ఈ ఫంగస్ ను మిషిగన్ యూనివర్సిటీ ల్యాబ్లో పరీక్షలు చేయడానికే తీసుకెళ్లినట్టు అనుమానిస్తున్నారు. లియుల్ గర్ల్ ఫ్రెండ్ జియాన్ గతంలో ఆ ల్యాబ్లో పనిచేసినట్టు తెలుస్తోంది. ఈ స్మగ్లింగ్ డెట్రాయిట్ ఎయిర్పోర్టు ద్వారా జరిగినట్టు అంతర్జాతీయ మీడియా చెబుతోంది. చైనీస్ డెడ్లీ ఫంగస్ ని అగ్రికల్చరల్ టెర్రరిజం ఆయుధం అంటూ అమెరికా ఆరోపించింది. ఇదేం చిన్న ఆరోపణ కాదు. ప్రస్తుతం మిషిగన్ యూనివర్సిటీ ల్యాబ్కు పరిశోధనల కోసం ఫంగస్ శాంపిళ్లను తరలించారు. ప్యాథోజన్ వల్ల ఏం జరగబోతుందన్న విషయం కాస్త డెప్త్కు వెళితే, గోధుమ, బార్లీ, మొక్కజొన్న, వరి పంటలపైన చైనా ఫంగస్ దాడి చేస్తుంది. ఈ ఫంగస్ హెడ్ బ్లైట్ అనే వ్యాధికి దారితీస్తుంది. ఫలితంగా మనుషులు, పశువుల్లో అంతుచిక్కని వ్యాధులు కలిగే ప్రమాదం ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికే ఈ ఫంగస్తో ఆర్థిక విధ్వంసం కొనసాగుతోందని పలువురు శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అమెరికా చెబుతున్న అంశాలు, చూపుతున్న ఆధారాలు చాలా షాకింగ్గా ఉన్నాయి. ముఖ్యంగా FBI director చెబుతున్న అంశాలు దిగ్భ్రాంతి కలిగించేవిగా ఉన్నాయి. కేవలం ప్రయోగాలే అయితే చైనాలో చేస్తే సరిపోతుంది. కానీ అమెరికా ల్యాబ్లో ఈ ప్రమాదకర ఫంగస్ గురించి ఎందుకు ప్రయోగాలు చేయడానికి సిద్ధం చేశారు? ఇక్కడే చైనా ఆగ్రో టెర్రరిజానికి ప్లాన్ చేస్తుందా అన్న అనుమానం మొదలైంది. పైగా అమెరికాలో పట్టుబడ్డ జియాన్ చైనా కమ్యూనిస్టు పార్టీకి విధేయురాలుగా తేలింది. ఫంగస్పై పనిచేస్తున్న జియాన్కు కమ్యూనిస్టు పార్టీ నిధులు సమకూరుస్తున్నట్లు తెలుస్తోంది. మరోవైపు అమెరికా సంస్థలకి చైనా తన సైంటిస్టులను పంపిస్తోందని FBI director Kashyap Patel తీవ్ర ఆరోపణలు చేశారు. అమెరికా ఆహార పంపిణీ వ్యవస్థని టార్గెట్ చేసి తమ ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసే కుట్ర అని ఆరోపించారు. కుట్ర, వీసా మోసానికి పాల్పడినట్లు అమెరికా ఆరోపణలు చేయడం సంచలనంగా మారింది. అమెరికా ఆరోపణలు నిజమైతే మాత్రం పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఆల్రెడీ కరోనా విషయంలో చైనాపై ప్రపంచ దేశాలు గుర్రుగా ఉన్నాయి. ఇప్పుడు ఈ బయోవార్ కూడా చేస్తోందని తెలిస్తే ఇక చైనా ఖేల్ ఖతమైనట్టే. అమెరికా ఊరుకునే ఛాన్సే అస్సలుండదు. ఈ మొత్తం వ్యవహారంపై జిన్పింగ్ సర్కార్ ఎప్పట్లాగే తాము అమాయకులమని బుకాయించడానికి కుదరదు. ఎందుకంటే ఈ ఫంగస్ పట్టుబడింది చైనీయుల దగ్గర, అది కూడా అగ్రరాజ్యం అమెరికాలో. సో ఈసారి చైనా తప్పించుకునే అవకాశమే లేదు.